Hi friends అందరికీ. ఈరోజైతే ఫ్రెండ్స్ నేనైతే కొండకి తీసుకెళ్ళిపోతున్నాను. నేను ఒక్కడిని సింగిల్గా తీసుకెళ్ళిపోతున్నాను అనమాట, ఎవరితో కలపలేదు. ప్రస్తుతానికైతే మబ్బులేసి ఉన్నది కానీ కొంచెం ఎండలాగా చేసింది. ఆ గొడుగు అయితే తీసుకెళ్ళలేదు. ఈ వాతావరణం చూస్తే ఎలా ఉందో, ఎలా ఉందంటే వర్షం పడినట్టుగా ఉంది ప్రస్తుతానికైతే. నేను గొడుగు అయితే తీసుకుని రాలేదు, చూద్దాం ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారండి, నేనైతే ఆల్రెడీ వచ్చేసాను, మేకలు అయితే తీసుకొచ్చేసాను. సాపరాల మీద తీసుకొచ్చేసి మేస్తున్నాయి. ఇదిగో ఆల్రెడీ వర్షం పడ్డది, చూడండి నా బాధ ఎలా ఉందో. నేను వర్షం పడదనేసి నేనైతే గొడుగు తీసుకుని రాలేదు. ఇక్కడ వచ్చాక వర్షం పడ్డది, దిలకొడిస్తుంది చూడండి. వర్షంలో మేస్తున్నాయి మేకలైతే, అంటే సరిగ్గా మేయట్లేదు ఏమో, బాగా తడిసిపోయాను, చలి కూడా వేస్తుంది, వణుకులాగా వచ్చేస్తుంది, బాగా ఇదవుతుంది అనమాట. అంటే ఎక్కువ వర్షం వస్తుంది కదా. చూసారా ఫ్రెండ్స్, మేకలు కాయాలంటే చాలా కష్టం అన్నమాట. ఇలాగ వానకి తడిసిపోయి ఎండకి ఎండిపోయి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట మేకలు కాయడం, గొర్రెలు కాయడం. చూడండి ఈ విధంగా ఉంటుంది, చాలా కష్టం అన్నమాట. ఈ కష్టాన్ని ఎరిగిన వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సపోర్ట్ చేస్తానని నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ కదలలేదనమాట, చాపరే దగ్గర ఉన్నాయి, అలా నిలబడి ఉన్నాయి, ఎక్కడ వెళ్ళడం లేదనమాట. చూడండి చాలా చాలా ఇబ్బందిగా ఉంది, మేకలు మేయట్లేదు, నాకే బాధ వేస్తుంది అనమాట. మేసే టైంకి వచ్చేసి వర్షం అయితే వచ్చింది, ఇబ్బంది పెడుతుంది. చూడండి ఏ టైం అయితే తెలీదు. Okay friends.